కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కొత్త చట్టంలో బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ ఒకవేళ కనుక భర్త పైన ఫైల్ అయితే వారు ఎక్కడికి పారిపోని అవసరం లేదు. రెండు నెలల వరకు మిమ్మల్ని అరెస్ట్ చేసే అధికారం పోలీసులకు లేదు. అది సుప్రీంకోర్టు స్వయంగా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులకు సంబంధించి పోలీసులకు సుప్రీంకోర్టు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటేను ఊరికేనే అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్లో నా భర్త ఇలా నన్ను వేధిస్తున్నాడు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు అనగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు సార్లు ఆ అబ్బాయికి ఫోన్ చేయడం జరుగుతుంది. భర్తకి చేసిన తర్వాత అతను ఏదో పనిలో ఉండడము, లేకపోతే పని ఒత్తిడి వలన ఎక్కడ స్ట్రక్ అయిపోవడం, ఇలా చేస్తున్నప్పుడు రాలేని పక్షంలో ఒక రెండు మూడు సార్లు పిలిచినా రాలేదు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేస్తున్నారు. దానివల్ల ఇమీడియట్గా ఫిఫ్టీన్ డేస్లో అతను కోర్టుకి వెళ్ళడము, అటెండ్ అవ్వడము, ఇక కోర్టు చుట్టూ తిరగడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కోర్టులో సంవత్సరాలు గడిచిన తర్వాత ఇది ఫేక్ కేస్ అని చెప్పేసి లాస్ట్ తుది తీర్పు రావడం జరుగుతుంది. దీనివల్ల కోర్టు టైం వృధా అవుతుంది. కాబట్టి పోలీసులకు సుప్రీంకోర్టు చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. అలహాబాద్కు సంబంధించిన ఒక కేసులో ఏదైతే ఉందో ఆ కేసులో ఇలాంటి జడ్జిమెంట్ ఒకటి పాస్ చేశారు. అదేంటంటేను ఎప్పుడైతే ఒక ఒక అమ్మాయి కో పోలీస్ స్టేషన్కు వచ్చి four ninety eight A case file చేస్తే దాన్ని మీరు లోకల్లో కొన్ని ఫ్యామిలీ కౌన్సిలర్ వెల్ఫేర్స్ని ఏర్పాటు చేసి ముందు ఆ కేసుని అక్కడికి ఫార్వర్డ్ చేసి భార్యను భర్తను కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఒక రెండు నెలల్లో అంటే టూ మంత్స్ వరలో టూ మంత్స్ లోపు ఇవి నిజంగానే ఈ ఆరోపణలన్నీ కరెక్టా కాదా, నిజంగానే ఆ భర్త వల్ల భార్య ఇబ్బంది పడుతుందా లేదా అనేది పూర్తి స్థాయిలో పరిశీలించి ఒక నివేదికను పోలీసులకు సమర్పించాల్సి ఉంటుంది. దాని ప్రకారంగానే ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. అంతేగాని ఇక మీదట అమ్మాయిలు వెంటనే ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టగానే ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఏమీ లేకుండా ఎఫ్ఐఆర్ చేసేస్తున్నారు. అది చాలా తప్పు అని చెప్పేసి కోర్టు సుప్రీంకోర్టు స్వయంగా చెప్పడం జరిగింది. అంటే చాలా కేసులు మనం చూస్తూనే ఉంటాము, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసేస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో మనకెందుకు పోలీసులు ఏమనుకుంటారంటే మనకెందుకు వచ్చింది ఏదేదో ఉంటే కోర్టులోనే తేల్చుకుంటారు అని చెప్పేసి వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తూ ఉంటారు. దీనివల్ల భర్తలు చాలా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అరే అనవసరంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఇప్పుడు ఇలా నా మీద పడిపోయింది, నేను ఇంకా మెయింటెనెన్స్ ఇవ్వాలి, అది ఇవ్వాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, నాకు ఇబ్బంది అవుతుందేమో, నన్ను అరెస్ట్ చేస్తారేమో, నా ఫ్యామిలీ మెంబర్స్ని అరెస్ట్ చేస్తారేమో అని చెప్పేసి అంటే ఇందులో ఇప్పుడు ఇక మీదట ఎప్పుడైనా సరే ఈ కేసు కనుక ఫైల్ అయితే రెండు నెలల వరకు మీరు దాంట్లో పూర్తి స్థాయిలో ఏదైతే లోకల్లో ఏదైతే పోలీసుల సమక్షంలోనే ఒక ఒక వెల్ఫేర్ని కండక్ట్ చేయమని చెప్పారు. అది ఏంటంటే అందులో ఒక ఊరి పెద్ద ఎవరైతే ఉంటారో వారు, ఒక లీగల్ అడ్వైజరు, దాంతో దాంతోపాటు ఒక సోషల్ యాక్టివిస్టు, ఇంకో ఇంకొకరు ఎవరైనా నలుగురి నలుగురి పర్యవేక్షణలో ఆ ఒక ఫ్యామిలీ వెల్ఫేర్ దాన్ని కండక్ట్ కౌన్సిలింగ్ వెల్ఫేర్ దాన్ని కండక్ట్ చేసి అక్కడికి కేసు వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా పరిశీలించిన తర్వాతనే అప్పుడు కేసు అనేది ఫైల్ అవుతుంది. సో ఆ టైంలో మా ఆ టైంలో భర్త ఎలాంటి తప్పు చేశాడా లేదా అనేది అక్కడ నిర్ధారణ అయ్యే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు మీరు కూడా చెప్పుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అంటే నిజమా కాదా, అసలు ఏం జరిగింది అనేది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వినడం జరుగుతుంది. విని అప్పుడు ఒక ఒక తుది నిర్ణయానికి వచ్చేసి దాంట్లో మొత్తం అంతా కూడా రిటర్న్గా రాసి దాన్ని ఒక డాక్యుమెంట్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో మీకు రెండు నెలల టైం ఉంటుంది మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడం కోసం. దానికి మానసికంగా ఇబ్బంది పడి ఆత్మహత్యల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే చూస్తున్నా కదా, ఒక కేసు రీసెంట్గా ఆడపడుచేమో ఎక్కడో అబ్రాడ్లో ఉంటుంది, ఇక్కడ ఆడపడుచు మీద కేసు ఫైల్ చేసింది. కోర్టు చాలా తీవ్రంగా వార్నింగ్ ఇచ్చింది, ఏంటమ్మా ఆవిడ ఎక్కడో ఉంటే నిన్ను హింసిస్తుందా, నిన్ను ఇబ్బంది పెడుతుందా అని. So four ninety eight A కేసులో ప్ర ఏ వన్గా ఓన్లీ భర్తను మాత్రమే ఇన్పోప్ చేయాలి, ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళ బంధువులు కానివ్వండి, అత్త కానివ్వండి, మాన మామ కానివ్వండి, వీళ్ళతో ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగానే కోర్టులు కూడా ఈ మధ్య కాలంలో చాలా ఫేస్ ఫేక్ కేసులు ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించిన ఫైల్ అవుతున్నాయి. కాబట్టి ఈ తరుణంలోనే ఇవన్నీ పాయింట్స్ని రేస్ చేస్తూ వస్తున్నాయి. ఎప్పటికప్పుడు కూడా ఇలాంటి కేసులలో జడ్జిమెంట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి, నిజానిజాలు అనేవి కూడా బయటికి రావడం జరుగుతుంది. నిజంగానే ఇది మీన్ వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉండి కేసు వేశారా, లేదంటే భర్తను ఇబ్బంది పెట్టడానికి వేశారా, లేదంటే ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టేసుకొని ఎలాగైనా సరే హింసించాలని వేశారా, ఇవన్నీ కూడా వా వాదోపవాదనలు విన్న తర్వాత కోర్టు ఒక ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. ఎందుకంటే కోర్టుకు వెళ్ళిన తర్వాత కంపల్సరీగా ఆధారాలు కంపల్సరీగా ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఉన్న టైంలో మనం కరెక్ట్గా ప్రజెంట్ చేయలేదు అని అంటే అక్కడ కేసు ఫేక్ అని చెప్పేసి తెలిసిపోతుంది. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళని అడుగుతారు, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ని అడుగుతారు, భర్తను సపరేట్గా అడుగుతారు, మిమ్మల్ని సపరేట్గా అడుగుతారు, ఇవన్నీ జరుగుతాయి. ఆ టైంలో మీరు నిజంగా చెప్తున్నారా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో ఇక మీదట ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే four ninety eight A case రీసెంట్గా కనుక వారి పైన ఫైల్ అయితే రెండు నెలల వరకు మిమ్మల్ని పోలీసులు పోలీస్ స్టేషన్కి పిలవద్దు, మీతో మాట్లాడద్దు, మీకు కాల్ చేసి ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం వాళ్ళకు లేని కూడా లేదు. సుప్రీంకోర్టు స్వయంగా చెప్పడం జరిగింది, పోలీసులు ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు అని. రెండు నెలల తర్వాత వారు ఎవరైతే ఈ ఫ్యామిలీ కౌన్సిల్ వెల్ఫేర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన నివేదిక ఆధారంగా మాత్రమే వీరితో అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి స్పష్టం చేసింది. కాబట్టి భయపడాల్సినంత అవసరం అయితే లేదు. ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని మీద నేను ఒక వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.